నా ప్రియుడు తెల్లని వాడును, నా ప్రియుడు ఎర్రని వాడును అని సంఘం చెప్తుంది. అప్పుడు అంటారు, అమ్మా ఎవరైనా ఒక రంగు ఉంటారు, ఎందుకు నీ ప్రియుడు ఎర్రని వాడా తెల్లని వాడంటే, లేదు లేదు, నా ప్రియుడు తెల్లని వాడును ఎర్రని వాడు అంటుంది. ఎందుకో తెలుసా? విశ్వ చరిత్రలో నా ప్రియుడు లాంటి వ్యక్తి మరొకడు లేడు. ఎందుకంటే అతని పుట్టుకలోను బ్రతుకులోను మరణములోను పునరుత్థానములోను పాపమెరుగని వాడు కనుక అతడు పరిశుద్ధుడు, తెల్లని వాడు. తెల్లని అపాదమస్తకము కలవరి సిలువలో వేలాడుతున్నప్పుడు రక్తమంత్యములో రెండు రంగులటువంటి ప్రియుడు నా ప్రియుడే. నా పాపముల నిమిత్తం బలైపోయినప్పుడు అతను ఎర్రని వాడుగా మార్చబడ్డాడు. ఆయన బ్రతుకంతయు పాపం ఎరగని వాడు కనుక అతను తెల్లని వాడు, ధవలవరుడు అని చెప్పింది. ఆయన పరిశుద్ధుడు కనుక తెల్లని వాడు అని చెప్పింది. మీరు ఆలోచించండి, యేసు ప్రభును సంఘం పొగిడిందంటే ఆ లక్షణాలు ఆయనకి.